మరో 48 గంటల్లో తులా రాశి వారు ఈ స్త్రీని మాత్రం వదులుకోకండి. అతిపెద్ద శుభవార్త వినబోతున్నారు. చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే చూడాల్సిన వీడియో. తులా రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశి వారిని కనుక మనం గమనించినట్లయితే ఈ రాశి వారు ఎంతో తెలివిగా ఉంటారు. ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో తులారాశి వారు నేర్పరిగా చెప్పుకోవచ్చు. ఏదైనా ఒక అంశం గురించి చాలా వరకు కూడా ఆలోచించి అన్ని కోణాల నుండి ఆలోచించే నిర్ణయాలు తీసుకుంటారు. తొందరపాటు నిర్ణయాలు అయితే అస్సలు తీసుకోరు. అలానే ఈ రాశివారు ఏ పని చేసినా కూడా ఆ పనులన్నీ కూడా చాలా వేగంగా ముందుకు వెళ్తాయని చెప్పుకోవచ్చు. తీసుకునేటువంటి నిర్ణయాలు కూడా చాలా చకచకా నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్తారు. అయితే ఈ రాశివారు ఎప్పుడైనా ఏదైనా వైఫల్యం చెందినా ఇతరుల మీదకు తోసేయడం, అంటే మీ వల్ల ఇలా జరిగింది, లేకపోతే మీ సలహా వినటం వల్ల ఇలా జరిగింది, ఇలా ఎప్పుడు కూడా ఎవరిని నిందించరు. ఏం జరిగినా కూడా మంచైనా చెడైనా తన వల్ల జరిగిందని అనుకుంటూ ఉంటారు. తప్పు జరిగినా కూడా బాధపడరు. దాన్ని తర్వాత సారి మాత్రం రిపీట్ కాకుండా చూసుకుంటారు. ఒక్కసారి చేసిన తప్పు మాత్రం అస్సలు చేయరు. అయితే ఈ రాశి వారి దగ్గర ఎప్పుడైనా ఎవరైనా నమ్మకం కోల్పోయినా, ఏదైనా అబద్ధం చెప్పినా ఇంకా మరలా వారిని నమ్మాలంటే ఇంకా వారు ప్రాణం పోయినా సరే అవతలి వారిని ఇంకా క్షమించరని చెప్పుకోవచ్చు. అంటే అంత కఠినంగా మారిపోతారు. వారికి చేసే సహాయాలు చేస్తారు, కానీ వారి మీద ఉన్నటువంటి నమ్మకం ఏదైతే ఉందో అది ఒక్క విషయంలోనే పోగొట్టేసుకుంటూ ఉంటారు. కాబట్టి వీరి దగ్గర నమ్మకం సంపాదించుకోవడం ఎంత కష్టమో దాన్ని నిలబెట్టుకోవడం కూడా అంతే కష్టంగా చెప్పుకోవచ్చు. అయితే స్నేహానికి కానీ బంధుత్వానికి కానీ చాలా విలువిస్తారు. ఎప్పుడైనా తనకు అభివృద్ధి చెందే అవకాశం వస్తే నేనే అభివృద్ధి చెందాలి, ఇక మిగతా వాళ్ళ గురించి నాకెందుకని అనుకోకుండా తన చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారిని కూడా అభివృద్ధిలోకి తీసుకురావాలని అనుకుంటారు. కుటుంబం గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. గబుక్కుని ఎవరిని కూడా ఏ మాట అనలేరు. ఏదైనా కష్టం ఉన్నా కూడా తానే భరిస్తారు తప్ప ఇతరులు మాత్రం అంత త్వరగా ఏమీ అనలేరు. అయితే ఈ రాశివారు కొన్ని సందర్భాల్లో మాత్రం వీరు తెలిసి తెలియకంటే సరదాగా మాట్లాడేటువంటి మాటలు ఏవైతే ఉంటాయో అవి మాత్రం ఇతరుల మనసును ఎంతగానో నొప్పిస్తాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ వ్యక్తులు మాత్రం సులభంగా వారి క్షమాపణలు చెప్పేసినప్పటికీ అవతలి వారు మాత్రం వాటిని మనసులో పెట్టుకుంటారు. కాబట్టి హాస్యం చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. వృత్తిపరంగా చూసుకున్నట్లయితే ఎంతో కష్టపడే తత్వం ఉంటుంది. ఎంత కష్టం ఉన్నప్పటికీ కూడా వృత్తిని అయితే అస్సలు విడిచిపెట్టరు. ఈ రాశి వారికి స్థిరంగా ఒక చోట ఉండి చేసే పనులు అయితే అంతగా నచ్చవు. కొత్త కొత్త ప్రదేశాలకు వెళ్ళాలని, తిరగాలని, అలానే వృత్తిపరంగా కూడా ఎప్పుడూ టాస్క్లు ఉండాలని కోరుకుంటూ ఉంటారు. ఒకే విధమైన పని చేయడానికి అంతగా ఇష్టపడరు. అలానే ఈ రాశివారు ఎవరి కింద కూడా పనులు చేయాలని అంత త్వరగా ఇష్టపడరు. సొంత వ్యాపారాలు కానీ లేకపోతే తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు, ఏదైనా ఉద్యోగం చేసినా కూడా తన కింద ఒక నలుగురు ఉండేలా చూసుకుంటారు.
ఉన్నత స్థానంలో అంటే పై చేయి ఉండాలనే కోరిక అధికంగా ఉంటుంది. కానీ ఎప్పుడు ఎవరి మీద ఆధిపత్య ధోరణి అయితే అస్సలు చలాయించరు. అలానే ఉద్యోగరీత్యా ఎవరైతే ఎంతో కాలంగా ఉద్యోగాలు మారడానికి చూస్తూ ఉన్నారో కానీ అవకాశాలు అనేవి లేక ప్రస్తుతం చేస్తున్నటువంటి ఉద్యోగాల్లో అభివృద్ధి లేకపోయినా అలా చేస్తూ ఉన్నారు. ఈ సమయంలో కొంతమంది స్నేహితులు చెప్పడం ద్వారా మీకు ఉద్యోగాల మార్పులకు అవకాశాలు అయితే లభిస్తాయని చెప్పుకోవచ్చు. వీటిని కనుక మీరు సరిగ్గా సద్వినియోగం చేసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో అన్ని విధాల అనుకూలమైన మార్పులు అయితే కనిపిస్తున్నాయి. అలానే ఉద్యోగ రీత్యా చాలా వరకు కూడా చేసేటువంటి దూర ప్రాంత ప్రయాణాలన్నీ కూడా కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇక విద్యార్థులకు చూసుకున్నట్లయితే విద్యార్థుల విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులకి దృష్టి అనేది విద్య నుండి ఇతర విషయాల వైపుకు మళ్ళీ అవకాశం అధికంగా కనిపిస్తుంది. కాబట్టి విద్యార్థులు ఏకాగ్రతతో పనులు చేసుకోవాలి. ఖచ్చితంగా ప్రణాళికలు వేసుకోండి. ఎంత పనున్నా కూడా ఆ ప్రణాళిక ప్రకారం అయితే పని చేయండి. లేనట్లయితే మీరు పెట్టుకున్నటువంటి టార్గెట్లు రీచ్ అయ్యే విషయంలో ఎక్కువగా ఇబ్బందులు పడే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. అయితే విద్యార్థులు విదేశాలకు వెళ్దామనుకున్నా, చదువులకు ఇతర ప్రాంతాలకు వెళ్దామనుకున్నా ఆ విషయాలు ఏవైతే ఉన్నాయో అవి నలుగురిలో ఉన్నప్పుడు అంటే కుటుంబ సభ్యుల్లో వ్యతిరేకత ఉన్నప్పుడు మాత్రం చర్చించకండి. అంటే కొంతమందికి మీరు బయటకు వెళ్ళడం నచ్చదు. వారి మీ యొక్క తల్లిదండ్రుల మాటలు అనేవి మార్చేయడం, లేకపోతే వారికి మీరు బయటకు వెళ్లకుండా మాటలు అనేవి చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి ఉద్దేశాలు ఎవరికైతే ఉన్నారో వారు సైలెంట్గా మీ పనులు మీరు చేసుకుంటూ చివరి క్షణంలో తల్లిదండ్రులు చెప్పి వారిని ఒప్పించుకోవడానికి ప్రయత్నించండి. ముందు నుంచి కనుక వాటి గురించి చర్చించినట్లయితే కొంతమంది మీరు వెళ్ళటం ఇష్టం లేని వారు వాటిని ఆపేయడానికి ప్రయత్నిస్తారు. అలానే కుటుంబ విషయాల్లో చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా మాత్రం ఒక స్త్రీని అయితే వదులుకోకండి. ఈ స్త్రీ మీ యొక్క తోబుట్టువు కానీ లేదా జీవిత భాగస్వామి కానీ వారితో ఏవైనా మనస్పర్ధలు ఉన్నట్లయితే మీరు చాలా వరకు తెగదింపుల వరకు వెళ్ళిపోదామని అనుకుంటున్నారు. అస్సలు ఆ విషయాలు అయితే మీరు మానుకోండి. ఎందుకంటే తోబుట్టువును దూరం చేసుకున్నా కూడా మీరు తర్వాత అయితే బాధపడే అవకాశం కనిపిస్తుంది. జీవిత భాగస్వామి విషయంలో కూడా మీ తప్పులు కూడా కొన్ని ఉంటాయి. వాటిని సరిదిద్దుకొని ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించండి. జీవిత భాగస్వామిని వదులుకున్నా కూడా మీరు ఇబ్బందులు పడే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే ఎవరికైతే వివాహం కాకుండా ఉన్నారో వారికి స్నేహితురాల రూపంలో కూడా ఉండవచ్చు. కాబట్టి మీ జీవితంలో ఏ స్త్రీతో అయితే మీకు మంచి సంబంధాలు ఉండి వారితో చిన్న చిన్న మనస్పర్ధల కారణంగా వారిని దూరం చేసుకోవాలనుకుంటున్నారో అటువంటి విషయాల్లో కొంచెం ఒకసారి కూర్చొని మాట్లాడుకొని ఏదైనా సమస్య ఉంటే పరిష్కరించుకోండి తప్ప వదులుకోకండి. ఎందుకంటే ఈ స్త్రీ మీ మంచి కోరుకునే స్త్రీ. ఇలాంటి వ్యక్తులను దూరం చేసుకున్నట్లయితే తర్వాత మీరే బాధపడే పరిస్థితులు ఉన్నాయి. అలానే తులారాశి వారు ఇప్పటి నుంచి మరొక 48 గంటలు వేచి చూడండి. మీరు ఒక అతిపెద్ద శుభవార్త వినబోతున్నారు. ఈ శుభవార్త మీ యొక్క విద్యకు సంబంధించి కోరుకున్న ప్రదేశాలకు మీరు విద్యాభ్యాసాలకు వెళ్ళడం కానీ, లేకపోతే ట్రాన్స్ఫర్ల పరంగా ఉద్యోగ రీత్యా శుభవార్త కానీ, వంశ పారంపర్య స్థిరాస్తులకు సంబంధించి కోర్టులో ఏవైనా తీర్పులు ఉన్నట్లయితే వాటికి సంబంధించి అనుకూలమైన తీర్పులు రావడం ఇవన్నీ కూడా జరిగే అవకాశం కనిపిస్తుంది. అయితే ఈ శుభవార్త వల్ల మాత్రం ఎంతో ఆనందంగా ఉంటారు. మీకు ఈ సంవత్సరం అనేది అతిపెద్ద శుభవార్తతో ముగియడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోండి. వాతావరణంలో మార్పు కారణంగా దగ్గు, జ్వరం ఇటువంటివి చిన్నగా ప్రారంభమయ్యి వైరస్లా వ్యాపించే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఈ వ్యాధుల విషయంలో మాత్రం ముందుగానే జాగ్రత్త తీసుకోండి. చిన్న వ్యాధులను అశ్రద్ధ చేసినట్లయితే బాధపడే అవకాశం కనిపిస్తుంది. తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో మాత్రం చాలా అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. అలానే తులారాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయాల్లో కనుక ఏవైనా ఆటంకాలు ఏర్పడుతున్నట్లయితే దగ్గరలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి 7 రోజులు కానీ లేకపోతే 3 మంగళవారాలు కానీ మొదలు పెట్టుకోండి. ఈ విధంగా ప్రారంభించిన తర్వాత ఖచ్చితంగా వివాహ పరంగా ఏవైనా కాలసర్ప దోషాలు కానీ లేదా వివాహ సంబంధిత దోషాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. వివాహ సంబంధిత దోషాలు ఉన్నవారు ఖచ్చితంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అయితే కొన్ని గుళ్ళలో స్వామివారు సర్పరూపంలో దర్శనమిస్తూ ఉంటారు. అటువంటి గుళ్ళలో ఖచ్చితంగా మీరు వెళ్ళేటప్పుడు ఒక చిన్న పాల ప్యాకెట్ను తీసుకుని వెళ్ళి ఆ స్వామివారికి పాలతో అభిషేకం చేసుకోవడం మంచిది. ఈ విధంగా చేసుకున్నట్లయితే వివాహ విషయంలో ఖచ్చితంగా శుభవార్తలు తొందరలోనే వింటారు. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.